కానివ్వండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారము దినఫలాలు, తారాచంద్ర ఫలాలు, వారసుల్లో ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, సోమవారము. ఈరోజు సూర్యోదయము ఆరు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రము ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి షష్ఠి. ఈరోజు రాత్రి తొమ్మిది యాభై ఐదు వరకు ఉంటుంది. శుక్రవారం తదుపరి శుక్ల సప్తమి వస్తుంది. షష్ఠి కాబట్టి షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అధిక శుభఫలితాలు ఇస్తాయి. షణ్ముఖుని ఆరాధించడం వల్ల కుజదోషాలు కానీ, జీవితంలో ఇబ్బందులు కానీ, భార్యాభర్తల మధ్య సంబంధ సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. ఇక ఈరోజు నక్షత్రము విశాఖ నక్షత్రము ఆరు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది సాయంత్రము. తదుపరి అనురాధ వస్తుంది. ఈ విశాఖ నక్షత్రము తులారాశిలో మూడు పాదాలు, ఒక పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది. ఇక వర్జం ఈరోజు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు వరకు ఉంటుంది రాత్రి. రేపు తిరిగి అంటే మధ్యరాత్రి పన్నెండు తొమ్మిది పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. అంటే రాత్రి పది ఇరవై ఐదు నుంచి మధ్యరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు వర్జం ఉంది. కాబట్టి వర్జం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, రాత్రి ప్రయాణాలకు తప్ప. వర్జం ప్రారంభం కాకముందే బయలుదేరాలి అని పనుల మీద బయలుదేరాలంటే. ఇక దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల ఆరు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాహుకాలము ఉదయం ఏడు ముప్పై ఐదు నుంచి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు మామూలుగా ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి పది గంటల ఏడు నిమిషాల వరకు. యోగము ఈరోజు ఇంద్ర ఈరోజు అంటే మధ్యరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వైద్యుతి కరణము కైలవ కౌలవ ఈరోజు ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత తైతుల ఈరోజు రాత్రి తొమ్మిది యాభై ఐదు వరకు ఉంటుంది. సూర్యుడు సింహరాశిలో సంచరిస్తున్నాడు. పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు. పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలకు తర్వాత ఆయన కన్యారాశిలో ప్రవేశిస్తాడు. ఈ కన్యారాశిలో ప్రవేశించ నుంచి కొంత మార్పులు జరుగుతాయి ప్రతి రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి. ఎందుకంటే అక్కడ కేతు ఉన్నాడు. రవికేతుల సంయోగము, శుక్రుడి సంయోగం కూడా ఉంటుంది. రవి శుక్ర కేతుల సంయోగం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు, కొందరికి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. దీని గురించి సపరేట్గా మాట్లాడుకుందాం. గుళికా కాలము మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. యమగండము రాత్రి ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండు గంటల పదమూడు నిమిషాలు, మధ్యాహ్నం పన్నెండు పదమూడు వరకు. ఇక ప్రయాణానికి వారసుల పరిస్థితి, ఈరోజు తూర్పు దిశ ప్రయాణం చేయకూడదు. ఈరోజు తూర్పు దిశ ప్రయాణం చేయకూడదు. దక్షిణ దిశ ద్రవ్యలాభము ఏ పని చేస్తుందో సవ్యంగా సాగుతుంది. కాబట్టి ఏదైనా పని ఉంటే దక్షిణం వైపు వెళ్ళి పనులు చూసుకొని వస్తూ వస్తూ తూర్పు వైపు పనులు చూసుకోండి. లేదా తూర్పు వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరిన వెంటనే దక్షిణం వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. దానివల్ల మీకు వెళ్ళిన పనులు సాఫీగా సాగుతాయి. సోమవారం తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే తూర్పు వైపు అద్దంలో ముఖం చూసి కానీ పాలు తాగి కానీ పోయచ్చు. లేదా క్లాక్ వైజ్ తూర్పు దక్షిణం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్తే పనులు అవుతాయి. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు ఒక రాత్రి నిద్రించే అవసరం ఉండే ఒక రోజు కంటే ఎక్కువ ఉండే ప్రయాణాలకే వర్తిస్తాయి. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం కాబట్టి పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు ఎవరివైతే అవుతాయో వారికి జన్మతార అవుతుంది. అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యం ప్రారంభించే ముందు ఆకుకూరలు దానం చేసి చేస్తే పనులు సాఫీగా సాగుతాయి. ఇక నక్ష పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర వారికి పరమెత్తి తార అవుతుంది కాబట్టి కొంత కష్టం మీద పనులు సాగుతాయి, కానీ చివరికి లాభాలు ఉంటాయి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార కాబట్టి ఈరోజు చాలా బాగుందని చెప్పొచ్చు. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఆనందంగా గడిచిపోతుంది. అశ్విని మఘ మూల నక్షత్రాలకు నైజంతార కాబట్టి అన్ని పనులు వ్యతిరేకత ఉంటుంది. ప్రయాణాల్లో ఇబ్బంది, ఏ పనులు చేసినా ఆగిపోవడము, గొడవలు రావడము, ఈ తగాదాలు, ఖర్చులు ఉంటాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. కానీ ఏదైనా తప్పని పరిస్థితుల్లో శుభకార్యం చేయాల్సి వస్తే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు సాధనతార. సాధనతార అంటే అంత కార్యసిద్ధి, ఏ చాలా బాగుందని చెప్పొచ్చు వీరికి. ఈరోజు ఏ పని చేసుకున్నా కూడా శుభం కలుగుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యసిద్ధి లభిస్తుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు, ప్రమాదాలు జరుగుతాయి, వ్యాపార ఒప్పందాలు, వృత్తిలో నష్టాలు వస్తాయి. ప్రత్యక్ష తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పనిచేయండి, ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదమైంది. క్షమతార రోజు ఏ పనులైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా వాహన కొనుగోలు చేసుకుంటే చాలా బాగుంటుంది. శస్త్రచికిత్సలకు ఆపరేషన్లు చేసుకోవడానికి బాగుంటుంది.
ప్రయాణాలకు కూడా బాగుంటుంది, ఇబ్బంది ఉండదు. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వారికి విపత్తార. విపత్తార అంటే రాహు అధిపతి కాబట్టి మంచిది కాదు. ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది, గొడవలు అవుతాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ప్రయాణాలు మాత్రం చేయవద్దు. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల వారికి సంపత్తార అవుతుంది కాబట్టి, సంపత్తార అంటే ధనానికి సంబంధించింది కాబట్టి ఈరోజు అందరికీ బాగుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. బుధుడు అధిపతి, అంతా కార్యానుకూలత పనులు సాగుతాయి. ఇక ఆరు గంటల ఐదు నిమిషాల వరకు విశాఖ ఉంది. తర్వాత అనురాధ నక్షత్రం వస్తుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రాలు ఎవరైతే అవుతాయో వాళ్ళకి జన్మతార అవుతుంది కాబట్టి అంతగా మంచిది కాదు. జన్మతారలో ఓన్లీ గృహప్రవేశాలు, అద్దె ఇళ్ళు మారడము లేదా విద్యా విషయం మాత్రమే ఉపయోగిస్తారు. మిగతా ఏ పనులకు పనికిరాదు. ఒక శుభకార్యం చేయాల్సి వస్తే ఆకుకూరలు దానం చేసి చేయాలి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి మిత్రతార అవుతుంది. అలాగే ఆర్థిక మిత్రతారలో అన్ని పనులు సాఫీగా సాగుతాయి. పరమమిత్రతార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు సాగుతాయి, చివరికి ధనలాభం ఉంటుంది. అశ్విని, మఘమూల వారికి మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, ఈరోజు బాగుంది. నైదు ఇక భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వషాఢ సాయంత్రం ఆరు గంటల తర్వాత నైదుతార అవుతుంది కాబట్టి ఏ పని చేయొద్దు, విడిచిపెట్టండి, వాయిదా వేసుకోండి. నువ్వులతో కూడా బంగారం దానం చేయాల్సి ఉంటుంది ఏదైనా శుభకార్యం చేయాలంటే. కృత్తిక, ఉత్తర ఉత్తర షాఢ సాధనతార, సాధనతారలో కార్యసిద్ధి, అన్ని పనులు చేసుకోవచ్చు, చాలా బాగుందని చెప్పవచ్చు. రోహిణి, హస్త, శ్రవణం వారికి ప్రత్యక్తారం. ఏ పని చేసినా వ్యతిరేకత వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి శుభ క్షేమతార క్షేమతారలో చాలా బాగుంటుంది. వ్యా ప్రయాణాలు చేయడానికి, శస్త్రచికిత్సలు, ఆపరేషన్ చేసుకోవడానికి, ఈ ప్రయాణాలకు అన్నిటికీ బాగుంటుంది కాబట్టి ఈరోజు చాలా ఆరు గంటల తర్వాత ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి విపత్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా ఇబ్బందులు, ధన ఖర్చులు, గొడవలు, ప్రయాణాల్లో ప్రమాదాలు ఉంటాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏమైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాలి. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి సంపత్తార. సంపత్తార అంటే ధనం, ధనానికి సంబంధించింది కాబట్టి అన్ని రకాల బాగుంది ఈరోజు. సాయంత్రం తర్వాత ఏ వ్యాపారం ప్రారంభించాలన్నా, ప్రయాణాలు చేయాలన్నా, ఏ రకంగా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకొని చేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే మీకు మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. ఇక మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి వీరు ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకూడదు, శుభకార్యాలు చేయకూడదు. ఈ ఘాతువారాన్ని పరిస్థితి ఈరోజు మిథున రాశి వారికి ఘాతువారం అవుతుంది. సోమవారం మిథున రాశి వారికి ఘాతువారం అవుతుంది కాబట్టి కొత్త వస్త్రాలు ధరించడం, ఆభరణాలు ధరించడం, నూతన వాహనాలు కొనడము, నడపడము, నూతన గృహప్రవేశాలు, దూర ప్రయాణాలకు చేయడము మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఇంటి నుంచి బయలుదేరే ముందు బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరడం మంచిది. అయితే ఈరోజు సోమవారం కాబట్టి జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమాం శశం సోమం సంభోర్ ఒకట భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహానికి సంబంధించింది. అలాగే విశాఖ నక్షత్రం కాబట్టి గురువుకు సంబంధించిన దేవానాంచ ఋషినాంచ గురుకాన్ సందీపం బుద్ధివంతం త్రిలోకవిషత్తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు సోమవారం కాబట్టి శివాలయాల్లో శివునికి అభిషేకం చేస్తుంటారు, ఏకవార రుద్రాభిషేకం అని. ప్రతి ఒక్కరు చాలా వరకు శని దోషాలు ఉండేవారు కానీ, శని మహాదశ నడుస్తున్న వాళ్ళు కానీ కొన్ని సోమవారాలు కనుక శివాభిషేకం చేయించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే లేదా అలా గుడికి వెళ్ళి దేవాలయంలో చేయించుకోలేని పరిస్థితి ఉండేవాళ్ళు ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లు ఒక ఇరవై నిమిషాలు పడుతుంది టైం, మీకు ఎక్కువ టైం ఏం పట్టదు. జపం చేసుకోండి. ఇలా గంట వరకు చేస్తే మంచిది, మంచి ఫలితాలు లభిస్తాయి. మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకున్న ఇరవై ఏడు సార్లు బాగుంటుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనే సూత్రాన్ని జపం చేసుకోండి. దీనివల్ల అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి. శుభమస్తు.